హలో అందరికీ welcome back to A B job updates. మొదలైన రాజీవ్ యువ వికాస దరఖాస్తు పరిశీలన వారందరికీ ఈ పథకం అయితే కట్ అవుతుంది. ఎవరెవరికి వస్తుందంటే YUVA VIKASAM application process short listing అనేది స్వయం ఉపాధి అవకాశాలను మెరుగుపరిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న రాజీవ్ యువ కోసం నిరుద్యోగులు వెయ్యి కళ్ళలో ఎదురు చూస్తున్నారు. గత నెల పద్నాలుగు వరకు వరంగల్ జిల్లా వ్యాప్తంగా S C, S T, B C minority, E B C, Christian మైనార్టీలు మొత్తం నలభై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై మంది ఆన్లైన్ ద్వారా పథకానికి దరఖాస్తు చేసుకున్నారు. వచ్చిన దరఖాస్తులో బీసీలవే ఇరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు ఉన్నాయి. దరఖాస్తుకు ఆయా పంచాయతీలు, జీడబ్ల్యూఎంసీ పరిధిలో వార్డుగా విభజించారు. పంచాయతీ కార్యదర్శులు, మున్సిపల్ అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారు. ఇప్పటికే ఆయా ప్రభుత్వ శాఖల వారీగా నిర్దేశించిన యూనిట్ల లక్షల వరకు లబ్ధిదారులకు ఎంపిక. కలెక్టర్ చైర్మన్గా యూనిట్ల మంజూరు కోసం పారదర్శకంగా లబ్ధిదారులను ఎంపిక చేసేందుకు మండల కమిటీలు, జిల్లా కమిటీ కీలకంగా వ్యవహరించనున్నది. క్షేత్రస్థాయిలో పరిశీలన దరఖాస్తులను మండల స్థాయి స్క్రీనింగ్ కమిటీ పరిశీలిస్తుంది. తర్వాత లబ్ధిదారులను ఖరారు చేసి జిల్లా కమిటీకి నివేదిస్తున్నారు. వారు జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఆమోదంతో జూన్ రెండున రాయితీ రుణాలను లబ్ధిదారులకు జిల్లా కలెక్టర్ మంజూరు చేస్తారు. మండల కమిటీల్లో మండల ప్రజా పరిషత్ అధికారి లేదా మున్సిపల్ కమిషనర్ కన్వీనర్గా వ్యవహరిస్తారు. బ్యాంకు మేనేజర్లు, కార్పొరేషన్ల ప్రతినిధులు, డీఆర్డీఏ ప్రతినిధులు సభ్యులుగా వ్యవహరిస్తారు. జిల్లా కమిటీ కలెక్టర్ చైర్మన్గా, డీఆర్డీఏ కన్వీనర్, ఆయా శాఖల జిల్లా అధికారులు సభ్యులుగా ఉంటారు. ఎవరికి డబ్బులు రావంటే గత ప్రభుత్వం దళిత బంధు పథకం తప్ప మిగిలిన మిగిలిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ శాఖకు సంబంధించిన రాయితీ రుణాలు పెండింగ్లో ఉన్నాయి. చాలామంది దళితులకు రుణాలు మంజూరైనా ఆర్థిక శాఖలో పెండింగ్ కారణంగా నగదు ఖాతాలో జమ కాలేదు. ఆర్థిక శాఖ పెండింగ్ ఉన్న లబ్ధిదారులకు రాజీవ్ యువ వికాసన పథకంలో దరఖాస్తు చేసుకునేందుకు సర్కార్ సర్కార్ అనేది అనుమతి లేదు. దాంతోపాటు ఇటు రాజీవ్ యువ వికాసన రాయితీ రుణాలు అందక, అటు పాత రుణాలు మంజూరు కాక లబ్ధిదారులు నష్టపోతున్నారు. అయితే ఆర్థిక శాఖలో పెండింగ్లో ఉన్న లబ్ధిదారులకు రాజీవ్ యువ వికాసన పథకంలోనూ దరఖాస్తు చేసుకునేందుకు సర్కార్ సర్కార్ అనేది అనుమతి ఇవ్వలేదు. దీంతో ఇటు రాజీవ్ యువ వికాసన రాయితీ రుణాలు అందక, అటు పాత రుణాలు మంజూరు కాక లబ్ధిదారులు నష్టపోతున్నారు. అయితే ఆర్థిక శాఖలో పాత రుణాలు మంజూరు కాక లబ్ధిదారులు నష్టపోతున్నారు. అయితే ఆర్థిక శాఖ పెండింగ్ ఉన్న పాత రుణాలు ప్రభుత్వం మంజూరు చేస్తున్న అధికారులు చెబుతున్నప్పటికీ అవి కేవలం కంటతడుపు చర్యగా లబ్ధిదారులు భావిస్తున్నారు. పథకం అమలుపై యువ వికాసం నోడల్ అధికారి సురేష్ను వివరంగా కోరగా దరఖాస్తులను స్థానిక ఎంపీడీఓలు క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారని, నిర్దేశిత గడువులోగా లబ్ధిదారుల ఎంపిక పూర్తవుతుందని తెలిపారు. ఇది అయితే రాజీవ్ యువ వికాసన దరఖాస్తుకి మనకు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to A B job updates. Thanks for video. Thanks for watching this video. Thank.